ఓం సర్వేభ్యో నమః. మీ అందరికీ వేదామృత్ ఈ గురుకులంలోకి స్వాగతం, సుస్వాగతం. వైదిక వాంగ్మయంలో అత్యంత ముఖ్యమైన గ్రంథాలు జ్ఞానగంగా ఉపనిషత్తుల గురించి మనము తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా 9వ ఉపనిషత్తు అయిన ఛాందోగ్యోపనిషత్తు లోపట ఈరోజు మూడో భాగాన్ని చూద్దాం. సామవేదానికి సంబంధించింది ఛాందోగ్యోపనిషత్. ఇందులో సత్యకాముని కథ వస్తుంది. ఈ కథను ఈరోజు మనం చూద్దాం. చాలామందికి వేదం గురించి తెలియదు, దాన్ని బ్రహ్మ పదార్థంగా భావిస్తారు. కానీ వేదం అందరిది, విశ్వజనీనమైనది, సార్వత్రికమైంది, సార్వకాలికమైంది. సృష్టి రచన ఒక మనిషి చేత జరగలేదు, 10 మంది మనుషులు కలిసి చేసిన పని కూడా కాదు. సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు, సర్వవ్యాపకుడు అయిన పరబ్రహ్మ మూలంగానే సృష్టి రచన జరిగింది. సృష్టి ఆవిర్భావానికి ముందే పరబ్రహ్మ మానవాళికి ఉపయోగకరంగా వేదాన్ని సృష్టించాడు. నలుగురు ఋషులకు వేదోపదేశం చేశాడు. వారు వేదాన్ని ఒకరి ద్వారా మరొకరికి వినిపించే ప్రయత్నం చేశారు. వేదానికి బ్రహ్మ అని పేరు. వేదంలో ఏముందో తెలిసిన వారే బ్రాహ్మణులు. వేదాలలోని విషయాలను తెలుసుకొని మానవులను క్రమశిక్షణలో ఉంచే ప్రయత్నం పూర్వకాలంలో జరిగింది. ఆనాడు వేద పాఠశాలలే ఉండేవి. సాధారణంగా గురుకులాలలో వేదాలను బోధించేవారు. వేదమంటే జ్ఞానం. ప్రతి మనిషి జ్ఞాని కావలసిందే. అందుకు వేదం ఉపకరించినట్లుగా మరే ఇతర గ్రంథము ఉపయోగపడదు. వేదం కళ్యాణప్రదమైంది, అది జనులందరికీ అందవలసి ఉంది అని వేదంలోనే చెప్పబడింది. ఇట్టి వేదోపదేశం ప్రాచీన కాలంలో అందరికీ అందేదని చెప్పడానికి బృహదారణ్యకోపనిషత్తులోని సత్యకాముని కథ ఆధారం. ఈ కథ అందరికీ వేదజ్ఞానం అందాలని తెలుపుతుంది. సత్యకాముని కథ వేదాల ఉద్దేశానికి, ఉపనిషత్తుల దృక్పథానికి నిదర్శనంగా కనిపిస్తుంది. ఈనాటి వలె ఆనాడు కుల మత వర్గ భేదాలు లేవు. సామర్థ్యాన్ని బట్టి ఆయా వర్ణస్థులుగా గుర్తింపబడినారు. నాటి గురుకులాల్లో ఈ ఏర్పాటుంది. సత్యకాముడు 8 సంవత్సరముల కుర్రవాడు, సత్యసంధుడు, సుగుణశీలుడు. ఆడుతూ పాడుతూ బాల్యాన్ని గడుపుతున్న అతడు బ్రహ్మచర్యాశ్రమంలో చేరి గురూపదేశం పొందాలనుకున్నాడు. అలాంటి కోరిక కలగగానే ఆటపాటలకు స్వస్తి చెప్పి వేదాన్ని ప్రబోధించే గురువును వెతుకసాగాడు.
పూర్వకాలంలో ఎంతో మందికి బ్రహ్మచర్య దీక్షనిచ్చిన హారిద్రుమతుడు గొప్ప ఆచార్యునిగా పేరుగాంచినాడు. అతడు గౌతముడనే పేరుతో ప్రసిద్ధి పొందినాడు. వేద వేదాంగాలను తెలిసిన పండితునిగా, గాయత్రి మంత్ర రహస్యం తెలిసిన జ్ఞానిగా, శిష్యులంటే ప్రేమ కలవానిగా అతనికి లోకంలో మంచి పేరుంది. అతడు ఒకనాడు తన ఆశ్రమంలో బాలబాలికలకు ఉపనయన సంస్కారం చేస్తుండగా సత్యకాముడు చూశాడు. వెంటనే గురువుగారి సముఖానికి వచ్చి వినయంగా నమస్కరించాడు. తనకు బ్రహ్మచర్య దీక్ష ఇవ్వవలసిందిగా కోరాడు. సత్యకాముని తియ్యని పలుకులకు వినయానికి మురిసిపోయిన హారిద్రుమతుడు, నీ గోత్రం పేరు చెప్పవయ్యా అని అడిగాడు. సత్యకామునికి అంతవరకు తన గోత్రమేంటో తెలియదు. తండ్రి నుంచి వచ్చేదే గోత్రనామం. నిజానికి అతడు తన తండ్రిని అంతవరకు చూడనే లేదు. ఒకరు తనను గోత్రనామం చెప్పమని అడుగుతారని కూడా తాను ఎరగడు. అయినప్పటికీ తన తల్లి మాత్రమే గోత్రనామం చెప్పగలదని భావించి ఆమె దగ్గరికి వచ్చి కాళ్ళ మీద పడ్డాడు. ఆమె, ఏమిటి నాయనా అని అడిగింది. అమ్మా, నా గోత్రనామం ఏమిటో చెప్పు, నేను బ్రహ్మచర్య దీక్షను పొందాలనుకుంటున్నాను అని సమాధానమిచ్చాడు. ఇటువంటి ప్రశ్న ఎదురవుతుందని తల్లి భావించలేదు. అయినప్పటికీ తన మనస్సును దిట్టపరచుకొని కుమారుడితో, ఓయి పుత్రక, నీ గోత్రం నాకు తెలియదు. గోత్రనామం తెలియనందుకు నాకు కూడా బాధగానే ఉంది. తండ్రి వల్లనే గోత్రనామం వస్తుంది. కానీ తండ్రి ఎవ్వరో తెలియనప్పుడు గోత్రం ఎలా తెలుస్తుంది? ఎన్నాళ్ల నుండో నా గుండెలో దాచుకున్న రహస్యాన్ని నీకు చెప్తున్నాను, జాగ్రత్తగా విను. నీవు పుట్టకముందు నేనొకరి ఇంటిలో పరిచారికగా ఉన్నాను. యవ్వనంలో ఉన్నాను. ఆ ఇంటికి వచ్చిన ఒకానొక అతిథి వల్ల నిన్ను కాలవశాన కన్నాను. జరిగినది ఎవరికీ చెప్పజాలని నిస్సహాయురాలిని, పైగా పేదరాలిని. అయినా నాకు న్యాయం చేసే వాళ్ళుండాలి కదా చెప్పినప్పుడు. పాపపుణ్యాలను విధికే విడిచిపెట్టి 9 మాసాలు నిన్ను మోచి కన్నాను. ప్రాణానికి ప్రాణమైన నిన్ను ఏ గంగపాలో చేయక ప్రేమతో నిన్ను పెంచాను. అందరూ బాబు నీ సత్ప్రవర్తనకు మురిసిపోయి సత్యకాముడని పిలిచారు. నేను నీ తల్లి జబాలను.
నీవు నా కుమారుడవు, సత్యకాముడవు. ఎవరైనా నిన్ను ప్రశ్నిస్తే నేను జబాల సుతుడను అని చెప్పు అనగా విని సత్యకాముడు ఎంతమాత్రం సంకోచం లేకుండా పరుగు పరుగున హారిద్రుమతుని వద్దకు వెళ్ళాడు. గురువుగారు, నీ గోత్రనామం తెలుసుకుంటివా అని అడిగారు. సత్యకాముడు తన తల్లి చెప్పిన మాటలను పొల్లుపోకుండా తెలియజేసినాడు. సత్య సంపూర్ణములైన సత్యకాముని పలుకులను విన్న హారిద్రుమతుడు సంతుష్టాంతరంగుడై గోత్రనామము తెలియవలెనా, గుణము తెలిసిన చాలదా అని తన మనసులో అనుకొని సత్యకాముణ్ణి తన దగ్గరికి తీసుకుని చేతితో శిరస్సును తాకినాడు. ఓయి సత్యకామ, వెంటనే సమిధను తీసుకునిరా, నీకు ఉపనయనం చేస్తాను అని ఆదేశించాడు. ఉపనయన దీక్ష పొందిన తర్వాత సత్యకాముడు హారిద్రుమతుని శిష్యకోటిలో అగ్రేసరుడయ్యాడు. వేద వేదాంగాల్లోని రహస్యాలు తెలుసుకున్నాడు. హారిద్రుమతుని అనంతరం గురుకులానికి అధిపతి అయ్యాడు. క్రమంగా వేలాది మంది శిష్యులను సంపాదించుకున్నాడు. సత్యకాముని కథ నిజంగా ఒట్టి కథ కాదు, ప్రతి వ్యక్తికి జ్ఞానాన్ని కలిగించే కథ. ఎవరెలాంటి జన్మను ఎత్తినా గోత్రనామంతో సంబంధం లేకుండా వేదాధ్యయనము చేయవచ్చునని సత్యకాముని కథ వెల్లడిస్తుంది. వేదం సర్వ మానవులది. వేద రహస్యాలు అందరికీ తెలియదగినవి. అట్లే వేద జ్ఞానాన్ని ఉపనిషత్తుల ద్వారా మానవాళి పొందడానికి మన ఋషులు ప్రయత్నించారు.